Hello friends, welcome back to our channel. Turkish navy శక్తిని సవాల్ చేసేందుకు గ్రీస్ భారత క్షిపణులను ఉపయోగించాలని అనుకుంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యూనివర్సిటీ ఆఫ్ థెసాలీకి చెందిన ఇమాన్యుయల్ మారియోస్ ఎకానోవ్ మరియు నికోస్ కే కిరియాజీస్ భారత్ మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయాలని వాదించారు. ఈ ప్రాంతంలో టర్కీ పెరుగుతున్న ఆశయాలను అరికట్టడం ఈ ప్రతిపాదన లక్ష్యం. గ్రీస్ యొక్క తూర్పు ఏజియన్ దీవులలో బ్రహ్మోస్ క్షిపణులను మోహరించడం వలన టర్కిష్ నౌకాదళానికి సముద్ర ప్రవేశం యొక్క తిరస్కరణ మరియు నిషేధం ఏర్పడుతుందని ఏకనోవ్ మరియు కిరియాజీలు వాదించారు. ఈ వ్యూహం టర్కీ యొక్క విస్తరణ విధానాలకు వ్యతిరేకంగా ప్రత్యక్ష ప్రతిఘటనగా పరిగణించబడుతుంది, ప్రత్యేకించి దాని బ్లూ హోమ్ల్యాండ్ సిద్ధాంతం. ఇది ఏజియన్ మరియు మధ్యధరా సముద్రాలలోని విస్తారమైన ప్రాంతాలపై టర్కీ నియంత్రణను కలిగి ఉంటుంది. సాంప్రదాయ పెద్ద నావికా నౌకలతో పోలిస్తే బ్రహ్మోస్ ఖర్చుతో కూడుకున్న పరిష్కారాన్ని అందిస్తుందని విద్యావేత్తలు నొక్కి చెప్పారు. ఇవి అధునాతన మిసైల్స్ను కూలుస్తుందని వారు వాదించారు. వారొక బ్రహ్మోస్ క్షిపణి ఖరీదు సుమారు మూడు పాయింట్ ఐదు మిలియన్లు, లాంచర్లు మరియు రాడార్లతో కూడిన నూట యాభై క్షిపణుల ప్యాకేజీని పోల్చదగిన నౌకాదళం కంటే చాలా తక్కువ అని అంచనా వేశారు. ఈ ప్రతిపాదన గ్రీస్లో తీవ్ర చర్చకు దారితీసినప్పటికీ ప్రభుత్వం పెద్ద ఎత్తున బ్రహ్మోస్ కొనుగోలును కొనసాగిస్తుందా అనేది అస్పష్టంగానే ఉంది. ఈ ప్రతిపాదన టర్కీ ఉద్దేశాలు మరియు తూర్పు మధ్యధరా ప్రాంతంలో కొనసాగుతున్న భద్రతా సవాళ్లకు సంబంధించి గ్రీస్లో పెరుగుతున్న ఆందోళన తీవ్రతను చెబుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.